Counter NUS ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా పాలకవీడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎన్వి సుబ్బారావు నూతన సంవత్సరం సందర్భంగా గురువారం మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. మండల ప్రజలకు శుభాకాంక్షలు తెలిపిన ఎన్వి సుబ్బారావు.
పాలకీడు మండల ప్రజలకు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అధికారులకు, మహిళా సోదర సోదరీమణులకు అందరికీ కూడా మండల కాంగ్రెస్ పార్టీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం ఆరంభంలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా పూర్తయినాయి. అత్యధిక గ్రామాల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పెట్టి ఎక్కువ సంఖ్యలో సర్పంచ్ని గెలిపించారు. అలాగే మన హుజూర్నగర్ నియోజకవర్గంలో పాలకీడు మండలంలో పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మనందరం పనిచేశాం. దాని ఫలితంగా వారు తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు, వీటన్నిటి మూలంగా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మద్దతు లభించింది. సర్పంచులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక నుంచి సర్పంచులు వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల్లో ఆయా గ్రామాల ప్రధాన సమస్యల్ని తీర్చడానికి ప్రాధాన్యత ఇచ్చి కృషి చేయాలని నేను ఈ సందర్భంగా వారికి మనవి చేస్తున్నా. అట్లాగే కాంగ్రెస్ పార్టీకి ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన కార్యకర్తలందరికీ కూడా అభినందనలు తెలిపి ధన్యవాదాలు తెలుపుతున్నా. రాబోయే రోజుల్లో గత 2 సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే ఈ మండలంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, రాష్ట్రంలోనే హుజూర్నగర్, కోదాడ నియోజకవర్గాల్ని ఆదర్శ నియోజకవర్గాలు తీర్చిదిద్దాలని ఒక మహాసంకల్పంతో పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అమ్మ మేడం ఉత్తమ్ పద్మావతి గారు ఇద్దరు కూడా అహరహం శ్రమిస్తూ నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతున్నారు. ఆ క్రమంలో రాబోయే 3 ఏళ్లలో కూడా మరింత విస్తృతంగా మనం అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ చేరుకునే విధంగా పనిచేస్తామని, అటు ప్రజలకు ఇటు పార్టీకి నాయకుడికి మధ్యగా అనుసంధానకర్తగా పార్టీ కార్యకర్తలు మేమందరం పనిచేస్తామని మండల ప్రజలకు మరోసారి వినయపూర్వకంగా మనవి చేస్తున్నాం. Thank you.